కేశినేని నాని వైసీపీలో చేరడం పట్ల టీడీపీ కార్పొరేటర్ మాటల్లోనే అసలు ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, చెప్పండి, కేశినేని నాని గారు వైసీపీలో చేరడం మీ పార్టీని నిన్నటి వరకు మీ పార్టీలో ఉన్న వ్యక్తిని ఇప్పుడు చంద్రబాబును కూడా విమర్శిస్తున్నారు, ఏం చెప్తారు?
నమస్తే అమ్మా. అదే అర్థం కాని పరిస్థితి అండి. 10 సంవత్సరాలు ఆయనకి 2 సార్లు ఎంపీగా టికెట్ ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచాళ్ళు. మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఎంతోమంది కార్యకర్తలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటికీ ఉన్నారు. కానీ ఏనాడు పదవి రాకపోయినా కూడా, ఏనాడు ఒక పదవి లేని రోజు కూడా కార్యకర్త అనేవాళ్ళు తిట్ల. మా పార్టీలో నాయకులుగా మన నాయకులు వచ్చి ఎంపీలు అయ్యి, ఎమ్మెల్యేలు అయ్యి, మంత్రులుగా వెళ్ళాలి, ఇలాంటి వాళ్ళు తిడతాను తప్పితే ఎవరు కార్యకర్త తిట్టలేదండి. ఇట్లాంటి వాటికి కార్యకర్తలు ఎవరు భయపడరు. ఎందుకంటే ఏదో ఒక పదవి ఎంపీ చేసి ఎమ్మెల్యే చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, కానీ కార్యకర్త తెలుగుదేశం పార్టీకి శాశ్వతం. మేము ఎవరము భయపడము. ఒక నాయకుడు వెళ్ళిపోతే వేల మంది కార్యకర్తలు ఒక మూల స్తంభాల్లాగా తెలుగుదేశం పార్టీకి ఉండి తెలుగుదేశాన్ని పార్టీని గెలిపించడానికి ఏదైతే ఎన్టీ రామారావు గారు సంకల్ప బలంతో పార్టీ పెట్టారో ఆ పార్టీని ఎల్లవేళ కాపాడుతూ నిలబడేది కార్యకర్తేనండి.
అంటే ఎంపీ అయ్యుండి కొంతమంది వ్యక్తులు నన్ను అవమానపరుస్తున్నారు, అది చంద్రబాబు తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారంటూ కూడా నిన్న మాట్లాడుతున్నారు.
ఒకటి చెప్తున్నామండి, నిజంగా అవమాన పడుతున్నారంటే మీరు ఒక ఎంపీగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళాలి, చంద్రబాబు గారి దగ్గర కూర్చొని మాట్లాడాలి. అంతేగాని ఇవాళ నీకు ఇష్టం లేదు వేరే పార్టీ, కాసేపు బీజేపీకో కాసేపు వైసీపీకో ఇంకో పార్టీకి వెళ్తానని నాటకాలు ఆడతా, ఆ నాటకాల్లో ఒక భాగంగా ఇవాళ ఎవరో ఒకరి మీద రుద్దాలని చెప్పేసేసి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్లు చేయటం అది చాలా బాధాకరమైన పరిస్థితి. ఎందుకంటే పార్టీలో కార్యకర్త అనేవాడు ఏనాడు పార్టీ దాటి గడప బయటకు వెళ్ళినా ఎవరిని గౌరవించడం అనేది లేదు. ఆయన ఎంపీ అయినా అయి ఉండొచ్చు, ఎమ్మెల్యే అయినా ఉండొచ్చు, ఇంకా ఏదో పెద్ద మంత్రి పోస్ట్ చేసినా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నంతకాలమే వాళ్ళ గౌరవం. గడప బయట దాటికెళ్ళిన తర్వాత ఎవరు గౌరవించే విధానం లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని గౌరవిస్తున్నారు, సీతక్క గారిని గౌరవిస్తున్నారంటే కేవలము వాళ్ళు పార్టీ మారి వెళ్ళినా కూడా ఏనాడు ఒక విమర్శ చేసిన చోళ్ళ. ఆమె ఈ రోజు కూడా వచ్చి రాఖీ కట్టెళ్ళే పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఒక కృతజ్ఞత, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము, తెలుగుదేశం పార్టీ బీజం ద్వారా ఇవాళ మేము ఇక్కడ ఈ పదవిలోకి వచ్చామని గొప్పగా ధైర్యంగా చెప్పుకుంటున్నారు. అంతేగాని నేను పార్టీ వెళ్ళిపోయా, నాకు ఏరు దాటినాక తెప్ప తగిలేసే రకంలాగా ఎవరు మాట్లాడిన విధానం కనపడలా. పార్టీ గౌరవం అనేది కూడా రేవంత్ రెడ్డి గారు నన్ను గౌరవించమని ఎవరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడగల, రేవంత్ రెడ్డి గారు అడగల. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇవాళ ఆయన్ని మెచ్చుకుంటున్నారు, సీతక్క గారిని మెచ్చుకుంటున్నారు, ఒక ఆదర్శంగా తీసుకుంటున్నారంటే ఇష్టం ఉంటే పార్టీలో ఉండొచ్చు, ఇష్టం లేకపోతే పక్క పార్టీకి వెళ్ళొచ్చు, అది నీ ఇష్టం. కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని కార్యకర్తగా అందరూ చెప్తున్నారండి.
నారా లోకేష్ పైన కూడా విమర్శ వ్యాఖ్యలు చేశారు. ఆఫ్టర్ ఆల్ నువ్వేంటి, నీ స్థాయి ఏంటంటూ కూడా నిన్న మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఏంటండి, ఏం చెప్తారు మీరు?
అంటే నారా లోకేష్ గారిని ఆఫ్టర్ ఆల్ అనేటప్పుడు అంటే బయటకు వెళ్తున్నారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు. కానీ నారా లోకేష్ గారు ఒక మన నందమూరి తారక రామారావు గారి మనవడిగా కాకుండా ఉన్నత విద్య చదివి చక్కగా పార్టీలోకి వచ్చి ఒక ముఖ్యమంత్రి గారు కొడుకుగా, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకుగా, ఒక మంత్రిగా తను కూడా చేసిన అనుభవం ఉందండి. కానీ ఏనాడు ఆయన ఒక ముఖ్యమంత్రి కొడుకులాగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, కావాలని ఇది చేయాల. పార్టీ పదవి ఉంది కాబట్టి పార్టీని రక్షించాల్సిన అవసరం తనకు ఉంది కాబట్టి తన పార్టీ కోసం, ప్రజల కోసం, ప్రజల కష్టంలో ఉండి ఈ నరకంలో, ఏ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ నరకంలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆయన ప్రజల కోసం పాదయాత్ర చేస్తున్నాడు. పాదయాత్ర చేస్తుంటే కూడా ఈయన ఇబ్బంది పెట్టేసి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు. మేము ఇన్ని రోజులు కూడా ఏమీ మాట్లాడలేదండి. కేశినేని నాని గారి గురించి మాట్లాడలే, వాళ్ళ కుమార్తె గురించి మాట్లాడలే. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ మా తెలుగుదేశం పార్టీ గడప దాటి బయటకు వెళ్ళిన తర్వాత మా నాయకుడిని చంద్రబాబు నాయుడు అనే అర్హత మీకు లేదు, మా లోకేష్ గారితో అనే అర్హత మీకు లేదు. మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇండిపెండెంట్గా గెలవండి. జగన్ పంచన చేరి జగన్ దగ్గరికి వెళ్ళి మీ ఇష్టం వచ్చినట్లు చంద్రబాబు నాయుడు గారిని తిట్టేంత స్థాయి అయితే మీది కాదని చెప్తున్నా. ఎందుకంటే 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఎంపీగా మీకు టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మంచి వాళ్ళ, మీ అమ్మాయికి మేయర్ సీట్ ఇచ్చిన రోజు చంద్రబాబు నాయుడు గారు మంచి వాళ్ళ, మీ ఇష్టం లేక మీరు ఏదో పార్టీకి వెళ్ళాలి, బీజేపీకి వెళ్ళాలి, వైసీపీకి వెళ్ళాలి అని మీరు గత 4 సంవత్సరాల నుంచి మీ ఇష్టం వచ్చినట్లు మీ అవకాశం కోసం చూసుకొని ఇవాళ బయటకు వెళ్ళేటప్పుడు బురద జల్లేయటం ఏమాత్రం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం.
ఫైనల్గా చెప్పండి, సర్వేలో కూడా 40 సీట్ల కన్నా ఎక్కువ రావంటూ ఆయన మీడియా ముందు మాట్లాడుతున్నారు. అదేవిధంగా పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఎన్టీఆర్ జిల్లాలోనే 40% పైగా 60% పైగా టీడీపీ ఖాళీ అవుతుంది.
నేను ఒకటే చెప్తున్నా అండి, 60% కాదు, నిజంగా పార్టీలో కీలక వ్యక్తులను 6గురిని ఆయన అమ్మట తీసుకెళ్ళమనండి. 60% ఖాళీ చేయవసరం. 6 వ్యక్తులు ఈ పార్టీలో వీళ్ళు మూల స్తంభాలు, వీళ్ళుండి ఉద్ధరించి పార్టీని నాళ్ళు వీళ్ళ పార్టీకి కొమ్ము కాసి ఉద్ధరించిన నాయకుల్ని మేము ఎమ్మట పట్టుకెళ్తున్నామని 6 పేర్లు చెప్పమనండి. అప్పుడు చెప్తాం మేమేంటో, ఆయన ఇదేంటో మా ఇదేంటో. తెలుగుదేశం పార్టీకి ఒక ప్రణాళిక ఉంది, తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షపాతి, తెలుగుదేశం పార్టీ పేదల పక్షపాతి. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీతోనే ప్రజలు ఉన్నారు. ఎవరు నాయకులు వచ్చినా పోయినా కూడా సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్త శాశ్వతం. ఇవాళ కార్యకర్త ఉండమంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రాంతీయ పార్టీకి ఎన్ని సంవత్సరాలు ఉన్నదని మేము చెప్తున్నాం.
Thanks.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.